హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. నిన్ననైతే పొద్దున లేవగానే ఇక్కడైతే మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇంకొక సైడు రైస్ కూడా పెట్టేశానండి. మార్నింగ్ మార్నింగే కొంచెం వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. కొద్దిసేపు పనులు కంప్లీట్ అయిపోయాకే వ్లాగ్ షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో నిన్న మొత్తం బోర్ రిపేర్ చేయించాం కదండి, దాని గురించి అయితే నేను మంచిగా వీడియోలో క్లియర్గా చెప్పానండి. నిన్నటి వ్లాగ్ ఎవరైనా చూడకుంటే మాత్రం వెళ్ళి చూడండి. సో ఇంక ఇక్కడైతే నేను టీ మరిగిపోగానే మా హస్బెండ్కి అయితే కప్పులోకి పోసి ఇచ్చేసానండి. తర్వాత అయితే పల్లీ చట్నీ చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసానండి గిన్నెలో అయితే. ఇంకా దాంట్లో ఉండే వాటర్ మొత్తం పోయే వరకు అటు ఇటు కలుపుకున్నాను. ఇంకా తర్వాత అయితే కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. సో ఇంకా ఆ వాటర్ పోయాయి కాబట్టి పైకి అయితే ఎక్కువ చిల్లదండి, లేదనుకో ఇంకా స్టవ్ మీద మొత్తం చిల్లి పడుతుంది. సో అందుకనేసి ఇలా చేస్తున్నాను. కొంచెం అంటే ఆ పచ్చిమిర్చి కొంచెం వేగగానే ఇక్కడ పల్లీలు కూడా వేసుకుంటున్నానండి. ఇంకా ఈ రోజు కూడా మాకైతే వాటర్ లేవండి. అంటే బోరు రిపేర్ అయింది కానీ వాటర్ అయితే పట్టలేదండి ట్యాంక్లో అయితే. అవి ఏంటంటే బాగా మురికిగా వస్తున్నాయి వాటర్ అయితే. సో అందుకనేసి వాటర్ అయితే ఇంకా పైకి ఎక్కించట్లేదండి. లోపల ఏంటంటే ఒక అలజడి లాగా అయి ఉంటుంది కదండి, మనం అంతా ఫ్లెష్ చేపించాం కదా. సో దానివల్ల ఏంటంటే ఆ నీళ్లు పేరుకోవడానికి టైం పడుతుంది. ఇంకా అందుకనేసి నీళ్ళు అయితే మొత్తం పైకి ఎక్కించకుండా ఆపేసామండి. ఉన్న వరకు అయితే కొంచెం వాడుకున్నాము, మిగిలినవి ఒక 2-3 బకెట్లలో అయితే పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడైతే దాన్ని పైన ఉంటుంది కదండి ట్యాంక్, అదంతా కూడా క్లీన్ చేయాలనుకుంటున్నామండి. దాన్ని మొత్తం క్లీన్ చేపించి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టామనుకో ఇంకా నీట్గా ఉంటుంది. ఆ ట్యాంక్లో కూడా మొత్తం బురద బురదలా ఉందండి. సో మొన్న అంటే అంతకు ముందు రోజు పోయిన వాటర్ ఉంటాయి కదండి, అవి నిన్న కొద్దిసేపు అలా వేసాము. సో దానివల్ల ఏంటంటే మొత్తం బురద నీళ్ళలాగా పోయాయండి పైకైతే. సో అదంతా క్లీన్ చేపియాలనేసి అనుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే నేను తోటకూర కర్రీ చేద్దాం అనేసి తోటకూర మొత్తం కట్ చేసుకుంటున్నానండి. ఇదైతే నిన్ననే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. సో ఇప్పుడైతే పెద్ద పని ఏం అవ్వలేదు, దీంతో అయితే తొందరగానే క్లీనింగ్ అయితే అయిపోయిందండి. నేనైతే ఇంకా పాపను స్కూల్కి పంపించాలనేసి కొన్ని నీళ్ళు అయితే పక్కకు తీసి పెట్టానండి, ఒక 2-3 బకెట్లలో అయితే పాపకు స్నానం చేయించడానికి అలా అయితే. సో ఇంకా ఈ కర్రీ కోసం అయితే వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి అయితే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నానండి, నాకైతే చాలా ఇష్టం వెల్లుల్లి ఫ్లేవర్ అయితే. సో అందుకనేసి కొంచెం ఎక్కువగానే దంచి పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ ఈ తోటకూర కడిగేటప్పుడు కూడా నీళ్ళు అయితే కొంచెం మురికిగానే ఉన్నాయి. సో 2 సార్లు అయితే మంచిగా కడిగేసానండి. కడిగి అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తున్నానండి. ఇందాక నేను పల్లీలు వేయించాను కదా, సో అదే గిన్నెలో అయితే మళ్ళీ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని తర్వాత జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఎండుమిర్చి పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పెద్దగా కారంగా లేవండి, సో అందుకనేసి ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఇంకా ఆనియన్స్లో ఉన్న వాటర్ అయితే తొందరగా బయటకు వచ్చేసి కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయి. సో ఇంక ఇక్కడైతే ఇవన్నీ ఫ్రై అయ్యాయండి. ఇంకా ఇప్పుడు పసుపు వేసుకొని తోటకూర ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాను. ఈరోజు అయితే తోటకూర కొంచెం ఎక్కువ క్వాంటిటీ అండి. సో ఒక ముసలి ఆవిడ అక్కడ కూర్చొని అమ్ముతుందంట. ఇంకా మా హస్బెండ్ అవన్నీ అమ్మడానికి ఎంత టైం పడుతుందో ఏమో అనేసి కొంచెం ఎక్కువనే తీసుకున్నాడట అండి. ఎలాగూ ఎక్కువే ఉంది కదా అనేసి ఇంకా కాండం ఎక్కువ కట్ చేయకుండా ఓన్లీ ఆకుల వరకే అయితే మొత్తం నీట్గా అయితే కట్ చేసుకున్నానండి. సో ఇంక ఇప్పుడు ఇదంతా అయితే గిన్నెలో పెడుతున్నాను. ఇదంతా పైన ఇంకా పెట్టేస్తే కొద్దిసేపు ఉడికేదనుకో అది కొంచెమే అవుతుంది కదా. సో అందుకనేసి పైన నొక్కి నొక్కి పెడుతున్నానండి. ఇంకా మొత్తం పెట్టేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే మీకు ట్యాప్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బురద నీళ్ళు వస్తున్నాయో ట్యాప్లో నుండి అయితే. ఇంకా దాంట్లో ఉన్న అంటే ట్యాంక్లో ఉన్న నీళ్ళు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ పోయేదానికైతే ట్యాప్లు ఆన్ చేసి పెట్టామండి. ఒకటే ట్యాప్ ఆన్ చేస్తే అయిపోతుండే, నీళ్ళన్నీ అక్కడ నుంచి పోయేవి. మా హస్బెండ్ ఏమో అన్ని ట్యాప్లు ఆన్ చేశారండి, అంటే తొందరగా నీళ్ళు వెళ్ళిపోవాలనేసి. ఇంకా అన్నిట్లలోకి మట్టి అయితే వచ్చింది. నేను ఆ విషయమే మా హస్బెండ్తో చెప్తే ఇంకా మా హస్బెండ్ అలా ఎవరు చెప్పారు నీకు, ఎన్ని ఆన్ చేసినా అంటే ఒకటి ఆన్ చేసినా మొత్తం ఆన్ చేసినా కానీ అన్నిట్లలోకి వస్తుంది ఇసుక అనేసి మా హస్బెండ్ అంటున్నారండి. నాకు తెలిసి అయితే అంటే మనం ఏ ట్యాప్ ఆన్ చేస్తే ఆ ట్యాప్లోకే ఇసుక మొత్తం వచ్చేస్తుందండి, అన్ని ట్యాప్స్లలోకి అయితే రాదు. ఇంకా మా హస్బెండ్తో వితండవాదం ఎందుకనేసి వదిలేసానండి. తనైతే ఇంకా అన్నీ ఆన్ చేశారు, వాటర్ అయితే బయటకు పంపించేస్తున్నారండి. కొన్ని ఉంటాయి ఇంకా అవన్నీ చూసారు కదా. ఇంకా అంత మురికి నీళ్ళు మనం ఇంట్లోకి వాడాలన్నా స్నానాలు చేయాలన్నా అస్సలు మంచిగా అనిపించదు కదండి. క్లీన్ చేసుకుంటే ఇప్పుడు వచ్చే ఫ్రెష్ వాటర్ పట్టుకోవచ్చు. సో అందుకనేసి ఇక్కడ కర్రీ చూడండి కొంచెం దగ్గర అయితే పడింది. ఇంకా దీన్ని అయితే ఒకసారి కలిపానండి. కలిపి ఇంకా మళ్ళీ కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టేసి వెళ్ళి పాపకు స్నానం చేయించి వచ్చాను. నేను వచ్చేది ఇంకా కొంచెం లేట్ అయిపోతే కర్రీ మొత్తం మాడిపోయేదండి, టేస్టే మారిపోయేది. కాకపోతే ఇంకా నేను టైంకి వచ్చాను. ఇంకా వచ్చి చూసేసరికి ఇది కొంచెం దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయాయండి. ఒకసారి మొత్తం కలిపి మళ్ళీ ఒక 1 మినిట్ అలా సిమ్లో పెట్టి ఉడికిచ్చేస్తానండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది, చాలా టేస్టీగా ఉందండి. సో ఇంకా పాపకైతే బాక్స్లో కానీ తీసి పక్కన పెట్టేశాను. ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి బ్రేక్ఫాస్ట్లోకి అయితే. మా పాపకైతే స్నాక్స్లోకి కూడా దోశనే కావాలనేసి అడిగింది. ఇంకా తనకి స్నాక్స్లోకి ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి దోశలే వేస్తున్నానండి. ఇంకా మా పాపనైతే స్కూల్కి పంపించక చాలా రోజులు అవుతుందండి. అంటే ఒక 3-4 డేస్ అవుతుంది. ఇంకా తను స్కూల్కి వెళ్ళడానికైతే కొంచెం మారాం చేస్తుందండి. ఇంకా ఏడుస్తుంది, డల్ అయిపోయింది, నేను స్కూల్కి పోను అది ఇది అనేసి అంటుందండి. పిల్లలు అంతే కదా, ఒక 3-4 రోజులు గ్యాప్ వస్తే అలానే చేస్తారు కదా. ఇంకా వామ్మో నేను ఇప్పటికే 3-4 రోజులు అవుతుంది, ఇంకా మళ్ళీ ఈ రోజు కూడా ఇంటి దగ్గర ఉంటే మిమ్మల్ని ఇద్దరిని నేను భరించలేను అనేసి మా పాపనైతే నువ్వు స్కూల్కి వెళ్ళాలి అనేసి ఇంకా నెమ్మదిగా తనకైతే చెప్తూ ఉన్నానండి. ఇంకా చెప్పినంతసేపు బాగానే ఉంది కానీ మళ్ళీ స్కూల్కి వెళ్ళగానే ఫుల్గా ఏడ్చిందటండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఇదే అలవాటు అయిపోతుంది, ఈరోజు ఫుల్గా ఏడ్చింది అనేసి చెప్తున్నారు మళ్ళీ. అంటే తన ఆఫీస్కి వెళ్ళాక నాకు ఫోన్ చేసి చెప్పారండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ దోశ ఎందుకు అస్సలు బాగా రాలేదు. సో ఇంకా సెకండ్ దోశ నుంచి అయితే బాగా వచ్చాయండి. ఫస్ట్ ఫస్టే ఎందుకో ఆ ప్యాను కొంచెం బాగా హీట్ అయిపోయింది. దోశ బాగా పలచగా వేశాను. దానివల్ల ఏమో సరిగా అయితే రాలేదండి. ఇంకా సెకండ్ టైం నుంచి అయితే దోశలు బాగా వచ్చాయండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళి కొద్దిసేపే ఉండి మళ్ళీ ఇంటికైతే వచ్చారండి. ట్యాంక్ పైన ట్యాంక్ ఉంది కదా, అది క్లీన్ చేపిస్తున్నామని చెప్పాను కదా, సో దానికోసం అయితే మళ్ళీ ఇంటికైతే వచ్చారండి. ఇంకా వచ్చి తనే మొత్తం ట్యాంక్ అయితే క్లీన్ చేయించారండి. ఇంకా నేను నిన్న పెట్టిన వీడియోకి ఒకరు కామెంట్ చేశారండి. అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఓన్ హౌస్ గురించి, అంటే ఓన్ హౌస్ అనేది ఒక డ్రీము, మీకు అది ఎంత తక్కువగా కనిపిస్తుందా, అలాంటప్పుడు మీరు వెళ్ళి రెంటెడ్ హౌస్లో ఉండండి అనేసి సంథింగ్ కామెంట్ పెట్టారండి. అసలు నిజంగా చెప్పాలంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఓన్ హౌస్ అనేది పెద్ద డ్రీమే అండి. అది నిజమే తను చెప్పింది. మాకు కూడా అసలు ఇంత చిన్న వయసులో ఇంటి కల నెరవేరుతుందని మేము కలలో కూడా అనుకోలేదండి. అలాంటిది మాకు మా లైఫ్లోకి ఇల్లు అనేది చాలా తొందరగా వచ్చిందండి. ఈ ఇల్లు అంటే మాకు చాలా ఇష్టం, ప్రేమ కూడా. సో అలాంటిది మేము ఎందుకు ఇల్లు వదిలి వెళ్ళిపోతాం చెప్పండి. ఇంకా నిన్న వీడియో మీరు క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఆ వీడియోలో ఏం మాట్లాడాను ఏంటి అనేసి. వీడియో పూర్తిగా చూడకుండా అయితే కామెంట్స్ చేయకండి. ఈ ఇంటికి అంటే ఇంటికి వచ్చినప్పటి నుంచి మాకైతే మా ఇద్దరు పిల్లలు వచ్చారు, మానసికంగా ప్రశాంతంగా ఉన్నాము, ఎలాంటి టెన్షన్స్ లేవండి. బయట ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి రాగానే పీస్ఫుల్గా పడుకుంటారండి. ఈ ఇంట్లో అయితే తనకి అదొక సాటిస్ఫాక్షన్, ఎందుకంటే మన ఇల్లు మనకుంది కదా అనేసి ఎలాంటి టెన్షన్స్ లేకుండా చాలా హ్యాపీగా ఉంటారండి. అలాంటి ఇల్లుని మేము ఎందుకంటాం చెప్పండి, మేము అసలు ఏమనము ఇల్లు గురించి అయితే. అసలు మా ఫ్యామిలీలో చెప్పాలంటే ఇంత చిన్న వయసులో ఇల్లు ఎవరూ కొనుక్కోలేదు కూడా అండి. ఇంకా అలాంటిది మాకు వచ్చిందని మేము చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాము. ఇంక ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ టైంలో వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. సో ఇంకా వాటర్ ఏం లేవు కదా, నేను మా బాబు అయితే స్నానం కూడా చేయలేదండి పొద్దున్నుండి. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే ట్యాంక్ అదంతా కడిగిచ్చి ఆఫ్టర్నూన్ ఒక్కసారి అయితే మోటర్ వేసామండి. ఒక 10 మినిట్స్ అలా వచ్చాయి ట్యాంక్లోకి వాటర్ అయితే. ఇంక వెంటనే మళ్ళీ మోటార్ ఆఫ్ చేసాము. మళ్ళీ రేపు కొన్ని పడదాంలే అనేసి ఇంక ఇప్పుడు మేము వాడుకోవడానికైతే కొన్ని వాటర్ అయితే పట్టామండి ట్యాంక్లో అయితే. ఇంకా వాటర్ పట్టాక అప్పుడు ఫ్రెష్ అయ్యానండి. ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి ఇంకా ఈ పనులన్నీ చేయడం స్టార్ట్ చేశాను. బోళ్ళు కూడా తోమడానికి నీళ్ళు లేవు కదండి, సో అందుకనేసి పొద్దున్న నుంచి బోళ్ళన్నీ కూడా అలానే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ అంతా ఆయిల్ అది పడి బాగాలేదు అనేసి స్టవ్ అదంతా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఈ బోళ్ళు మొత్తం తోముకుంటున్నానండి. మా బాబు కూడా ఇంకా డే మొత్తం స్నానం చేయించలేదు కదా, మధ్యాహ్నం టైంలో అలా అయితే కొంచెం చికాకు చికాకు చేసుకున్నాడండి. సో పిల్లలకి రోజు పొద్దున సాయంత్రం స్నానం అలవాటు కదా, ఇంకా అలాంటిది స్నానం లేకపోయేసరికి చికాకు చికాకు అయిపోయాడు. సో నేనేమో ఇంకా మా హస్బెండ్ అంటే ఆ ట్యాంక్ కడిగించేటప్పుడు వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నానండి బాబుని పడుకోబెట్టి. మొన్న మనం అంటే బోర్ రిపేర్ చేయించిన రోజు కూడా ఇంకా ఆ బోర్ వాళ్ళు రిపేర్కి వస్తారనేసి మార్నింగే పనులన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. సో అందుకనేసి మీకు సండే రోజు కూడా వ్లాగ్ వచ్చింది. ఇంకా నేను ఆ రోజు కొంచెం లేట్గా ఉన్నా కానీ ఆ రోజు వ్లాగ్ రాకపోతుండే అండి. ఎందుకంటే ఇంకా 10, 11కి స్టార్ట్ అయింది ఆ ఫ్లషింగ్ పని అనేది. అది అయిపోయి అంతా అయ్యేసరికి 2, 3 అయిందండి. ఇంకా అప్పుడు సౌండ్స్ వస్తూ ఉంటాయి. మళ్ళీ మా హస్బెండ్‌కి ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూ ఉంటాను కదా! సో, ఇంకా అప్పుడైతే వీడియో ఎడిటింగ్‌కి అస్సలు కుదరకపోతుండే అండి. ఈ మధ్యలో అయితే పనులు ఎక్కువైపోతున్నాయి. ఈ వీడియో టైంకి పెడతానో పెట్టనో అని ఇంకా ఫస్ట్ అయితే వీడియో ఎడిటింగే కంప్లీట్ చేసుకుంటున్నానండి. అంటే ఫాస్ట్‌గా కొన్ని పనులు చేసుకొని వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసి ఇంకా దాన్ని అప్‌లోడ్‌కి పెట్టి తర్వాత మిగతా పనులు చేసుకుంటున్నాను కాబట్టి వీడియోస్ అన్నీ మీకైతే టైంకొస్తున్నాయి. అంటే నేను ఇంత కష్టపడి చేసినా గానీ ఒక్కొక్కసారి వ్యూస్ రావట్లేదండి. ఇంకా మా హస్బెండ్ అంటున్నారు, "నువ్వు అంత కష్టపడి ఏం లాభం, నీ వీడియోస్‌కి వ్యూసే రావట్లేదు కదా!" అనేసి తనైతే ఊరికనే అంటున్నారండి. ఇంకా యూట్యూబ్‌లో అంత ఈజీ ఏం కాదు వామ్మో! వ్యూస్ రావడం చాలా కష్టం. నువ్వు ఎంత చేసినా గానీ అసలు ఏదో ఒక రోజైనా సక్సెస్ అయితావా కావా అనే డౌట్ వస్తుంది నాకు అనేసి అంటున్నారు. ఇంకా మా హస్బెండ్ అలా అన్న ప్రతిసారి నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అనేసి గట్టిగా చెప్తానండి నేనైతే. చూడాలి ఇంకా అసలు మా హస్బెండ్ అన్నది నిజమవుతదో, ఇంకా నన్ను నేను ప్రూవ్ చేసుకుంటానో ఏమో అర్థం కావట్లేదండి. ఒక్కొక్కసారి ఇంకా మా హస్బెండ్ అన్న దాని గురించి ఆలోచిస్తే నాకు కూడా డిసప్పాయింట్‌మెంట్‌గా ఉంటదండి. అవును, అవసరమా ఇంత కష్టపడి చేయడం అనే ఫీలింగ్ వస్తది. ఇంకొక్కొక్కసారి అయితే మనం చేసేది మనం చేసుకుంటూ పోదాం, సక్సెస్ గురించి దేవుడెరుగు అనే ఫీలింగ్ వస్తదండి. ఇంక ఇక్కడైతే నేను బోళ్ళన్నీ అంటే ఫస్టే అన్నీ తోమలేదండి. మళ్ళీ పేలుతాయి కదా అనేసి ఫస్ట్ కొన్ని తోమి ఇంకా అవైతే కడుగుతున్నానండి. అవి కడిగి ఇక్కడ చూసారు కదా, మిగిలిన బోళ్ళు కూడా కొన్ని అయితే నేను తోమేశానండి. తోమి అయితే ఇప్పుడు కడుగుతున్నాను. ఇంకా మా పాప ఏమో పడుకుందండి. తను సోఫాలో అంటే స్కూల్ నుంచి రాగానే తనకి బాగా నిద్ర వచ్చినట్టుంది, సోఫాలోనే పడుకుంది. ఇంకా మా బాబేమో వాళ్ళ అక్క పడుకుందనేసి ఒకటే లేపుతున్నాడండి. అక్క అక్క అని పిలుస్తున్నాడు. ఇంకా మా పాపకేమో కోపం వచ్చి మా బాబుని కొడుతూ ఉందండి. అంటే నిద్ర డిస్టర్బ్ చేసేసరికి తనకి కోపం వచ్చినట్టుంది. ఇంకా తను కొడుతూ ఉంది. మధ్య మధ్యలో అయితే వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూసుకుంటూ మళ్ళీ వచ్చి ఈ పని అయితే చేస్తున్నానండి. ఇంకా మా పాపకి కోపం వచ్చి తనైతే బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్యాన్ వేసుకొని ఇంకా మంచిగా పడుకుంది, మా బాబు డిస్టర్బ్ చేస్తున్నాడు అనేసి. మా పాప ఏంటంటే తనకి నిద్ర వచ్చిందనుకో తను ఎవరి గురించి పట్టించుకోదండి. మంచిగా వెళ్ళి పడుకుంటుంది. మమ్మీ ఉండాలి, డాడీ ఉండాలి, వీళ్ళే పడుకోబెట్టాలి అనే ఫీలింగ్ ఏముండదు తనకైతే. వెళ్ళి తనకు తానే మంచిగా పడుకుంటుందండి. నాకు అదొకటి బాగా నచ్చుతుంది మా పాపలో అయితే. కొంతమంది పిల్లలు ఏంటంటే మనం పక్కన ఉంటేనే పడుకుంటారు కదండి, వాళ్ళంతటా వాళ్ళు పడుకోలేరు కదా. సో మా పాపకు అలా కాదు, చిన్నప్పటి నుంచి కూడా ఈ అలవాటు ఉందండి. తనకి బాగా నిద్ర వచ్చేస్తే తనే వెళ్ళి పడుకుంటుంది. సో ఇంకా తనకు నిద్ర సరిపోయేంతసేపు మంచిగా పడుకుంటుందండి. మధ్యలో మనం ఎంత డిస్టర్బ్ చేసినా కానీ డిస్టర్బ్ అయితే అవ్వదు. ఇంకా మా బాబు అలా కాదు, చీమ చిటుక్కుమన్నా లేస్తాడండి. సో ఇద్దరు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ అండి. ఇంక ఇక్కడ నేనైతే ఈ బోళ్ళు కూడా ఇంకా మిగిలిన బోళ్ళు ఉంటాయి కదా, అవన్నీ అయితే తోముతున్నానండి. ఈ బోళ్ళలో అయితే ఫుల్గా ఇసుకుందండి. అంత చెప్పాను కదా ఇందాక ట్యాప్ వాటర్ అయితే మొత్తం మురికిగా వచ్చాయనేసి, ఇంకా ఆ మురికంతా ఈ బోళ్ళకు పట్టుకొని ఉందండి. ఇంకా అవన్నీ క్లీన్ చేయాలంటే కొంచెం టైమే పట్టిందండి.
ఇంకా మా పాప అయితే స్కూల్ నుంచి రాగానే మమ్మీ జ్యూస్ చేయి, జ్యూస్ చేయి అనేసి అడిగిందండి. నేనేమో ఇంకా ఇక్కడ బోళ్ళన్నీ ఎక్కడివక్కడే ఉన్నాయి కదండీ! ఆ ప్లాట్‌ఫామ్ అదంతా కూడా నీట్‌గా లేదు. స్టవ్ కూడా అంత పిచ్చి పిచ్చిగా ఉంది. ఫస్ట్ ఇదంతా క్లీన్ చేద్దాం. క్లీన్ చేశాక జ్యూస్ చేసి ఇస్తానని చెప్పానండి. ఇంకా నేను జ్యూస్ చేసే వరకు తనైతే మేలుకతోని కూడా లేదు, పడుకుంది. ఇంకా నేను పడుకుంటే పడుకోనీలే, ఈ పనంతా కంప్లీట్ అయిపోయాక తను లేచేలోపు జ్యూస్ చేసి పెడదామనేసి అనుకున్నానండి. నిన్న మా హస్బెండ్ అయితే పైనాపిల్‌ను మస్క్ మిలాన్ తీసుకొచ్చాడండి. సో, ఇంకా ఈరోజైతే పైనాపిల్ జ్యూస్ చేయాలి. ఇంకా పైనాపిల్ తీసుకొచ్చినప్పటి నుంచి పైనాపిల్ జ్యూస్ చెయ్యి అనేసి అడుగుతూ ఉందండి. సో, అందుకనేసి ఇంకా పైనాపిల్ జ్యూసే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! బోలు కడిగే మధ్యలో ఇంకా మా బాబు ఏం చేస్తున్నాడా అనేసి వెళ్ళి చూసొచ్చి ఇంకా మళ్ళీ మిగిలిన బోళ్ళైతే కడుగుతున్నానండి. ఇంక ఇక్కడైతే మొత్తం బోళ్ళు కడగడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇది చూసారు కదా! నిన్న నైట్ గ్రైండ్ చేశానండి. దాంతో అయితే అంటే గ్రైండర్‌ది. దాన్ని నైట్ క్లీన్ చేయకుండా అట్నే సింక్‌లో పెట్టాను. సో, ఇప్పుడు దాంట్లోకి ఫుల్‌గా డస్ట్ ఇరుక్కుందండి. ఇప్పుడు క్లీన్ చేయడానికి చాలా టైమే పట్టింది నాకైతే. అందుకనేసి ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే బెటర్ అనిపిస్తదండి. ఇంక ఇక్కడైతే పైనాపిల్ తీసుకొచ్చి కట్ చేస్తున్నానండి. సో, ఈ పైనాపిల్ చూసారు కదా! చాలా పెద్ద సైజులో ఉంది. సో, దీనికైతే 100 రూపీస్ అంటండి. ఇంకా మంచిగా ఉంది టేస్ట్ కూడా. సో, దీన్నైతే మొత్తం కట్ చేస్తున్నానండి. పైనాపిల్ కట్ చేసేటప్పుడు అయితే కొంచెం చుట్టూ అయితే ఎక్కువనే పోతదండి. మంచి మంచిది. ఇంకా దాన్ని తర్వాత నేనే తినేస్తాను. సో, మొత్తానికైతే ఇక్కడ కొంచెం పాడైపోయింది కానీ పైనాపిల్ అయితే సూపర్‌గా ఉందండి. ఇంకా ఈ పైనాపిల్ జ్యూస్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. కాకపోతే ఈరోజు ఏం జరిగిందంటే నేను పైనాపిల్ జ్యూస్‌లో కొంచెం పాలేసానండి. పాలేసేసరికి మొత్తం చేదెక్కినట్టు అయిందండి. అసలు అలా ఎందుకయిందో నాకు అర్థం కాలేదు. మేము తాగిన జ్యూస్ మాత్రం చేదుగా ఉందండి. ఇంకా నేను మా పాప కోసం తర్వాత చేశాను. దాంట్లో అయితే నేను షుగర్ అలా ఛీ! షుగర్ అంటున్నా, పాలేమి యాడ్ చేయలేదండి. పాలు యాడ్ చేయకుండా చేసిన అదే జ్యూస్ ఏమో చాలా స్వీట్‌గా ఉంది. పాలు యాడ్ చేయడం వల్ల ఇట్లా పైనాపిల్‌కు, పాలకు పడదా నాకు అర్థం కాలే గానీ ఎందుకో చేదెక్కిందండి. మనం తాగుతుంటేనే చేదు చేదుగా అనిపించింది. ఇంక ఇక్కడైతే జ్యూస్ చేశానండి. చేసి అయితే దీన్ని ఫిల్టర్ చేస్తున్నానండి. పైనాపిల్ జ్యూస్‌లో ఏంటంటే చిన్న చిన్నవి మనకి అవేంటి ఉంటాయి కదా! కళ్ళ లాంటివి. వాటిలలో ఉండేది చిన్న చిన్నవి వస్తాయండి. సో, అందుకనేసి ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకుంటే బెటరు. అందుకనేసి ఇంక ఇక్కడైతే ఫిల్టర్ చేసుకుంటున్నానండి. ఇదేమో అస్సలు పడట్లేదు. తర్వాత మళ్ళీ ఒక స్పూన్ తీసుకొని దాంతో అయితే అటు ఇటు అంటే కొంచెం జ్యూస్ అయితే వచ్చిందండి. ఇంకా చెప్పాను కదా! మేము తాగేటప్పుడైతే అది కొంచెం చేదుగానే ఉంది. ఇంకా మా బాబుకు నచ్చలేదండి అది చేదు ఉండేసరికి. ఇంకా తనేమో పైనాపిల్ ముక్కలే తిన్నాడు నార్మల్‌గా కట్ చేసి పెట్టినవి. నేను మా హస్బెండ్ ఏమో ఈ పైనాపిల్ జ్యూస్ ఉంటది కదా! అదైతే తాగామండి. ఇంక ఇక్కడ చూసారు కదా! 2 గ్లాసులలో అయితే ఇంకా నిండిపోయిందండి జ్యూస్ అయితే. కొంచెం పిప్పి లాంటిది వెళ్తే దాన్నయితే పక్కన పెట్టేసామండి. ఇంకా మేము తాగాకైతే మా పాప కొద్దిసేపటికి పడుకొని లేచిందండి. లేచాకైతే నేను పాపకి స్నానం చేపిచ్చాను. ఈ డ్రెస్సులు అయితే నేను కే అండ్ క్యూ అని ఒకటి ఉందండి. కాయ అండ్ క్యూ అని. సో, దాంట్లో అయితే ఆర్డర్ పెట్టానండి. అది ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను నేను. పేజ్ ఇన్‌స్టాగ్రామ్ నుంచి ఓపెన్ చేసి వాళ్ళ వెబ్‌సైట్‌లో అయితే ఆర్డర్ పెట్టానండి. ఈ డ్రెస్సులు చూడండి ఇంకెంత బాగున్నాయో. ఇద్దరు పిల్లలకైతే చెరి 3, 4 పేర్స్ అలా ఆర్డర్ పెట్టానండి. కాస్ట్ కూడా ఒకటి 230 అలా పడిందండి పేరుకైతే. చాలా బాగా నచ్చింది నాకైతే. సో, మా పాపకి స్నానం చేపిచ్చేసానండి ఇదైతే. ఇంకా నేను మా పాపకి స్నానం చేపిస్తుంటే మా బాబు ఇందాకనే చేశాడు స్నానం 3:00 కల్లా. సో, మళ్ళీ వచ్చి చేపియమంటే ఇంకా తనకు కూడా చేపించి ఇద్దరికి డ్రెస్సులు అయితే వేశానండి. ట్విన్స్‌లా ఉన్నారు కదండీ! నాకైతే చాలా బాగా నచ్చాయి. క్వాలిటీ కూడా సూపర్‌గా ఉందండి. సో, మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నానండి. డిన్నర్‌లోకి అయితే నేను పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేద్దాం అనుకున్నాను. కానీ దాంట్లో బటర్ లేదండి. సో, అందుకనేసి ఇంకేదో నాకు వచ్చిన ప్రాసెస్‌లో అయితే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేశాను. మీకు ప్రాసెస్ చూపిస్తాను చూడండి. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్‌లో అయితే కొంచెం లైట్‌గా బిర్యానీ స్పైస్, ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇంకా వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. సో, ఆనియన్ అయితే చిన్న సైజులో కట్ చేసుకున్నాను. ఇంకా సాల్ట్ కూడా వేసుకున్నానండి, తొందరగా ఫ్రై అవుతాయనేసి. ఇంకా ఇంతకు ముందే నేనైతే టమాటా కాజు ఉంటాయి కదా! కాజు ఇంకా ఎండుమిరపకాయలండి అవన్నీ వేసి అయితే మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఇంకేం వేసానో కూడా మర్చిపోయానండి. సో, అవన్నీ అయితే మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అవ్వగానే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకున్నానండి. ఇంకా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదండీ పక్కకైతే, అదైతే దీంట్లోకి వేసుకుంటున్నానండి. సో, నార్మల్‌గా మనం పన్నీర్ బటర్ మసాలా అవి ఇవి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఇది కూడా అంతే అండి. కాకపోతే దీంట్లో కాజు కొంచెం ఎక్కువ వేసాను. చాలా టేస్టీగా ఉందండి అసలు కర్రీ అయితే. బటర్‌తో ప్రిపేర్ చేయలేదు, ఆయిల్‌తో ప్రిపేర్ చేశాను. సో, ఇంకా ఆ గ్రేవీ మొత్తం దీంట్లోకి అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. సిమ్‌లోనే పెట్టానండి, హై ఫ్లేమ్‌లో అయితే పెట్టలేదు మాడిపోతుంది అనేసి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇంకా ఆయిల్ పైకి తేలేటప్పుడు అయితే దీంట్లో నేను కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు అయితే వేసుకున్నానండి. దీంట్లో నేను సపరేట్‌గా కారం ఏం వేయట్లేదు. చెప్పాను కదా, ఎండుమిరపకాయలు వేసాను, ఇటు పచ్చిమిరపకాయలు వేసానండి. ఇవి చపాతీలోకే కాబట్టి ఇంకా మనకు ఎక్కువ స్పైసీగా కూడా అవసరం లేదండి. వాటర్ వేసుకున్నానండి. సో, ఆ గ్రేవీ కొంచెం మరుగుతుంటే ఇంకా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఇంకా ఆ గ్రేవీ మొత్తం దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదనుకో పన్నీర్ అడుగంటుతుంది. సో, మధ్య మధ్యలో కలుపుతూ అయితే కొంచెం గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకొని గ్రేవీ దగ్గర పడ్డాకైతే కొత్తిమీర వేసుకున్నానండి. కొత్తిమీర వేసుకున్నాక కూడా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకొని ఇంకా తర్వాత అయితే దీంట్లో ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్నాను. అలాగే కసూరి మేతి యాడ్ చేసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ వీడియో ఆన్ చేశాను అనుకున్నా కానీ ఆన్ చేయలేదండి. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ. మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత బాగుందో. సో, ఇంకా అది చేసుకున్నాకైతే ఇంకా చపాతీలు కూడా చేశానండి. ఈరోజు అయితే మడత చపాతీలు చేయలేదు.
సో లేట్ అయిపోతుంది అనేసి ఫస్ట్ నార్మల్ చపాతీలు చేశాను. ఇంకా మా పిల్లలు ఇవి తినట్లేదు అనేసి మళ్ళీ వాళ్ళ కోసం అయితే మడత చపాతీలు కూడా చేశానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు.